అందరూ అనుకుంటున్నారు వాడి పని అయిపోయింది అని, అందరూ అనుకుంటున్నారు ఎప్పుడు చనిపోతాడు అని, అందరూ అనుకుంటున్నారు కుదరని రోగం వచ్చింది అని, అందరూ అన్ని మాటలు అనుకుంటున్న దావీదు గారి ధైర్యం ఏంటి అని ఒక్కసారి నేను ఆలోచించినప్పుడు ఈ పరిస్థితులన్నిటి కూడా నా కళ్ళ ముందు వచ్చినట్లుగా గడిచిన వారమంతా దేవుడు నాకు చూపిస్తూ వచ్చాడు. ప్రతి క్షణం ప్రతి క్షణం ఎన్ని మనకు అననుకూల పరిస్థితులు వచ్చినా, ఆరోగ్యం సహకరించకపోయినా, మాట కూడా రాని పరిస్థితుల్లో గడిచిన వారమంతా నేను బాధపడ్డా. కానీ ఆ పరిస్థితుల్లో నాకు అర్థమైంది ఏంటంటే, ఈ మాట మన నోట రావాలి. ఈ మాట మన నోట రావాలంటే సాధారణంగా వచ్చే మాట కాదు ఇది. యెహోవా నన్ను కరుణించి నన్ను లేవనెత్తు అనే మాట సాధారణంగా వచ్చే మాట కాదని గడిచిన వారం నాకు అర్థమైంది. ఎంత మనం నలిగిపోతే, ఎంత మనం దిగజారిపోతే, ఎంత మనం కృంగిపోతే, ఎంత మనం కష్టాల కొలిమిలో కూరుకుపోతే ఈ మాట అనగలుగుతాం అన్నది గడిచిన వారం నాకు కనబడింది. వాస్తవానికి అసలు ఈ పూట ఇలా నిలబడడానికి కూడా శక్తి లేదు, కనీసం మాట రాని పరిస్థితి. కానీ దేవుడు గడిచిన రాత్రి శనివారం జరిగిన ప్రార్థనలో ఒకే ఒక్క మాట మాట్లాడాడు, ఆత్మను ఆర్పకుడి. ఆ మాట ద్వారా, ఆ మాట నాకు తెలియని రీతిగా అప్పటికప్పుడు దేవుడు వాగ్దానాన్ని మరొకసారి చేతబట్టుకొని మాట్లాడితే ఆ మాట ద్వారా దేవుడు రాత్రి బలపరిచాడు. ఎన్ని పరిస్థితులైనా రానివ్వండి, మనకి మన ఆత్మదీపం ఆరిపోకూడదు. ఎంత నష్టమైనా రానివ్వండి, దేహం మీద ఎంత బలహీనత అయినా రానివ్వండి, ఏ రకమైనటువంటి ఇబ్బందులైనా రానివ్వండి, కానీ మన ఆత్మదీపం ఆరిపోకూడదని రాత్రి నాకు దేవుడు తేటగా బయలుపరిచాడు. సమస్యలు, బలహీనతలు, ఆర్థిక ఇబ్బందులు ప్రతిరోజు ఉండేవే, కానీ మన ఆత్మదీపం అంట ఏ రోజు వీటిని బట్టి ఆరిపోకూడదు. ఆత్మదీపం వెలిగించబడతానే ఉండాలి. దేవునిలో మనం దేదీప్యమానంగా వెలుగుతూనే ఉండాలి. ఆమేన్ చెప్పండి.